నమస్తే, welcome to J P News. ప్రస్తుత వెంకటగిరి మున్సిపాలిటీ చైర్పర్సన్ అయిన నక్కా భానుప్రియ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ చేసుకుంటున్నాం. ఇప్పుడు ప్రస్తుతం మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్లస్ మున్సిపాలిటీలో వెంకటగిరికి చేసిన మంచి పనులు, వాళ్ళు చేయదలుచుకున్న అభివృద్ధి పనులు ఇంకెన్ని ఉన్నాయో అనే విషయం మీద వారి ద్వారానే తెలుసుకుంటాం. నమస్తే మేడం.
నమస్తే.
ఫస్ట్ టైం మా ఇంటర్వ్యూకి రావడం, welcome
thank you అండి.
మేడం. మీరు రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఎలా అనుకున్నారు? అంటే అనుభవపూర్వకంగా ఏమైనా అనుకున్నారా? రాజకీయాల్లో ఇంట్రెస్ట్ మీద వచ్చారా?
మా కుటుంబంలో రాజకీయం అంటే ముందుగా మా బావగారు నక్కా వెంకటేశ్వరరావు గారు గత ముప్పై ఏళ్ల నుంచి రాజకీయంలో ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి మొదటి నుంచి జెండా మోస్తూ ఆ పార్టీకి కట్టుబడి విధేయతగా ఎన్నో సంవత్సరాల పాటు కార్యకర్తలందరినీ కూడా అనుసంధించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. వారి ద్వారా ఇక్కడ మున్సిపాలిటీ బీసీ మహిళా రిజర్వేషన్ కారణంగా నేను వారి ద్వారా ఇక్కడ ఈ ఈ అవకాశాన్ని నేను పొందాను.
అంటే ఇదే ఫస్ట్ టైం రావడం మీరు మీ మీ అనుభవపూర్వకంగా కూడా.
ఇదే ఫస్ట్. అవును, ఇదే ఫస్ట్.
అంటే మీ పెద్దవాళ్ళు, మీ తల్లిదండ్రులు కానీ పూర్వీకులు కానీ ఎవరైనా రాజకీయాల్లో అనుభవం ఏమైనా ఉన్నదా?
లేదు లేదు, మా పుట్టింటి సైడ్ నుంచి ఎవరు రాజకీయాల్లో లేరు. ఇక్కడ మా బావగారి ద్వారానే నేను రాజకీయం రావడం అయింది, వచ్చాను.
అంటే మీరు ఎప్పుడైతే అత్తగారింటికి వచ్చారో అక్కడి నుంచి రాజకీయం మీ అనుభవం నేర్పింది అనమాట.
తర్వాత నేను వచ్చాను. అవును.
అంటే ఫస్ట్ మీ ఫ్యామిలీ ఏంటి మేడం? నాన్నగారు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అనుభవాలు కానీ ఎట్లా ఉన్నాయి?
అంటే ఆ, మా సొంత ఊరు పుత్తూరు.
మీ సొంత ఊరు?
మా నాన్నగారి పేరు కీర్తిశేషులు కందగడ్ల రాజేంద్ర ప్రసాద్ గారు మరియు కీర్తిశేషులు కందగడ్ల సుగుణమ్మ వారి కుమార్తెను. అంటే మా మావయ్య గారు నక్కా వెంకటరమణయ్య గారు మా అమ్మగారికి స్వయాన అన్నగారు అవుతారు.
ఓ, రిలేటివ్సే.
అంటే అవును, మా మేనమామ అబ్బాయి అయిన నక్కా దుర్గాప్రసాద్ గారిని నేను వివాహం ఆడాను.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మున్సిపాలిటీలోకి మీరు ఎలక్షన్లో నెగ్గిన తర్వాత ఎలా ఉంది ఇక్కడ రాజకీయం? ఏం నేర్పించింది మీకు?
రాజకీయంలోకి ప్రతి అడుగు కూడా నేర్చుకుంటూ ముందుకొచ్చాను. ఈ విధంగా మన వైఎస్ఆర్ పార్టీ నిబంధనలను ప్రకారం ఇక్కడ ఉన్న పెద్దలు, పార్టీకి ఇన్ఛార్జ్గా ఉన్న వ్యక్తులు కానీ లేదా అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు వెంకటగిరి అభివృద్ధినే ప్రధాన లక్ష్యంగా భావిస్తూ ముందుకు వెళ్ళడం జరిగింది.
అంటే మేడం, మీరు ఫస్ట్ ఒక బీసీ మహిళగా రెండో తరంగా, అంటే ఫస్ట్ ఆల్రెడీ ఒకరు ఉన్నారు, రెండోసారిగా బీసీ మహిళగా మీరు ఎన్నికయ్యారు. ఎన్నికైన పరిస్థితుల్లో మీరు మహిళగా నేను ఒక మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నాను అనే సంతోషం ఎలా వ్యక్తమైంది మీకు?
అంటే సంతోషం కంటే కూడా అది ఒక పెద్ద బాధ్యతగా నేను భావించాను. మన వంతు మా మా కృషి ఎంతవరకు చేయగలం, ఇక్కడ ఇటువంటి పొరపాట్లు పోకుండా మున్సిపాలిటీకి వచ్చిన ఆదాయాన్ని నిరుపయోగం చేయకుండా బాధ్యతగా తీసుకొని మేము ప్రతి పని కూడా చేయడం జరిగింది. పెద్దల సూచనలు తీసుకుంటూ ప్రజా ప్రతినిధుల సూచనలు ఆదేశాల మేరకు ముందుకు వెళ్తూ మా వంతు కృషి మేము వంద శాతం చేశామని నమ్ముతున్నాం.
అంటే మున్సిపాలిటీలో ఇప్పుడున్న ఇరవై ఐదు వార్డుల్లో ప్రతి ఒక్క వార్డుకి సంబంధించిన కౌన్సిలర్లు కానీ కార్యకర్తలు కానీ ఉన్నారు. మీ మున్సిపల్ చైర్పర్సన్ అయిన తర్వాత ఈ కౌన్సిలర్లు ఎలాగా ఉండేది వాళ్ళతో మీ రేపు?
చాలా బాగుందండి. ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా తమ వార్డుని డెవలప్ చేసుకోవాలి, ప్రతి సమస్యని పరిష్కరించుకోవాలని ఎంతో తపన కలిగిన వారు. ప్రతి ఒక్కరు కూడా మాకు ఒక ఆరోగ్యకరమైన ఒక సంభాషణే ఉంటుంది. ఏం మాట్లాడినా వార్డుకి సంబంధించిన పనుల గురించి వాటి గురించి చర్చ జరుగుతుంది. దాని గురించి మేమందరం కూర్చొని డిస్కస్ చేస్తాం. మంచిగా పరిష్కరించే ప్రయత్నంగానే ప్రతి ఒక్కటి కూడా నా వంతు కృషి నేను చేస్తూ పరిష్కరించే దిశగానే పయనించాం.
అంటే మీరు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట్లో రెండు సంవత్సరాల దాకా ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు. ఆనం రామనారాయణ రెడ్డి గారుతో మీరు నడిచిన ప్రయాణం ఆ రెండు సంవత్సరాలు మీ అలాగా అనుభూతి ఇచ్చింది?
వైఎస్ఆర్సిపి పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ వ్యక్తినైతే మాకు ఇక్కడ ఎమ్మెల్యేగా ఇచ్చారో వారి ఆదేశాన్ని అనుసారంగా వారి సూచనల మేరకు ప్రతిదీ కూడా మేము చేయడం జరిగింది.
అంటే మేడం, అక్కడ అప్పుడు ఉండేటప్పుడు రామనారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా ఇక్కడ ఉండేటప్పుడు మీరు కొన్ని ఫండ్స్ కూడా మున్సిపాలిటీలో రావడం, కొన్ని వేయించడం కానీ, కొంచెం లేటుగా బిల్స్ రావడం కానీ అలాంటి కొన్ని ఆగిపోయినట్టు ఉన్నాయి. అట్లాగా మీరు ఎట్లాగా అలాంటి వాటిని ఫేస్ చేసుకున్నారు ఇప్పుడు దాకా? అంటే ఒక విధంగా ఒక మాటలో చెప్పాలంటే ఎంతవరకు ఫండ్స్ వచ్చాయి, ఎంతవరకు ఖర్చు పెట్టారు మీరు? అంటే మున్సిపాలిటీలో ప్రతి ఒక్క వార్డుకి అభివృద్ధి కార్యక్రమాలు మీరే స్వయంగా వెళ్ళి చూసారా?
ప్రతి వార్డుకి వెళ్ళడం జరిగింది. అలాగే మున్సిపాలిటీకి ఫోర్టీన్ ఫినాన్స్ అని, ఫిఫ్టీన్ ఫినాన్స్ అని గ్రాంట్స్ రావడం, స్పెషల్ గ్రాంట్స్, అలాగే జిజిఎంపి గ్రాంట్స్, ఇలా అనేక గ్రాంట్స్ని వస్తూ ఉంటాయి. వాటిలోనూ వాటిలో ఏది ముఖ్యము, ఏది అవసరము ప్రతిదీ కూడా వార్డ్ వార్డును పరిశీలన చేసి, అలాగే అక్కడున్న సచివాలయ సిబ్బందికి కోఆర్డినేట్ చేసుకుంటూ ఏది ముఖ్యం, ఏది అవసరం, మన కౌన్సిలర్ అక్కడ ప్రజాప్రతినిధి కౌన్సిలర్ ఏది సూచిస్తున్నారు, వారి ప్రయారిటీ ఏదని తెలుసుకుని దాన్ని బట్టి వర్క్స్ చేయడం జరిగింది.
ప్రతి ఒక్క సచివాలయాన్ని మీరు సందర్శించేవారా?
సందర్శించారు.
అంటే అక్కడ ఉండే లోటుపాటుల్లో మీకు ఎక్కువగా ఏది తెలిసింది? ఈ ఇరవై నాలుగు వార్డుల్లో ఉండే సమస్యల మీద మీరు సందర్శించిన సచివాలయాల్లో ఏది ఎక్కువగా లోటు అనిపించింది, మీ దృష్టికి వచ్చింది?
అంటే కొంచెం వాటర్ సప్లై వాటర్ సప్లై కొంచెం, అంటే మనకు ఇది మున్సిపాలిటీ అనేది పంచాయతీ నుంచి మున్సిపాలిటీ అయినప్పటి నుంచి అదే వాటర్ పైప్ లైన్స్ అదే ఉన్నాయి కాబట్టి అక్కడక్కడ కొన్ని లీకేజెస్ అవ్వడం, లేకుంటే అప్పుడున్న మోటార్స్ స్టామినాకి వాటర్ కొంచెం మెట్ట ప్రాంతాల్లో రాకుండా కొంచెం ఇబ్బందిగా ఒక రోజు వారికి వాటర్ సప్లై తక్కువ ఉండడం, అటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని కొన్ని వార్డ్స్లో సీసీ డ్రైన్స్ అవసరమైన అవసరం పడింది, అలాగే సీసీ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా మున్సిపాలిటీ ద్వారా వచ్చిన ఉన్న ఫండ్స్లో అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఉన్న ఏర్పాటు చేసిన వాటిలో ఇప్పటికీ కొంత కొంతమేరకు కొన్ని వార్డులో సమస్యలు సమస్యలుగానే ఉండిపోయి ఉన్నాయి. ఆ సమస్యలు ఉన్న కౌన్సిలర్ మీ దృష్టికి ఎప్పుడైనా తీసుకొచ్చారా?
తీసుకో
అంటే సపోజ్ ఒకటి ఇప్పుడు పద్దెనిమిదో వార్డు ఎత్తుకోండి, ఏడో వార్డు ఎత్తుకోండి, పద్నాలుగో వార్డు ఎత్తుకోండి, పదకొండో వార్డు, ఇట్లా కొన్ని కొన్ని వార్డులు ఉన్నాయి. అలాంటి వార్డుల్లో ఇప్పటికీ ఇప్పటికీ సమస్యలు సమస్యలుగానే అట్లాగే మిగిలిపోయింది. మీరు దాని గురించి ఏం ఆలోచించారు?
సమస్యలు అయితే వందకు వంద శాతం చేయడం అనేది కొంచెం, ఎందుకంటే ఇది ఒక చిన్న మున్సిపాలిటీ, ఒక థర్డ్ గ్రేడ్ మున్సిపాలిటీ వెంకటగిరి అనేది. మనకి ఇక్కడ ఫండ్స్ తక్కువ, ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ కాబట్టి మనకున్న ఫండ్స్లో వన్ బై వన్ పరిష్కరించుకుంటూ వెళ్తున్నాము. వందకు వంద శాతం చేయాలంటే మనకు ఇప్పుడున్న టైం సరిపోదు, అందువల్ల కొంచెం డిలే అవుతున్నాయే కానీ పనులు అయితే జరుగుతుంది. ఎక్స్పెక్ట్ చేస్తున్నాం రాబోయే రోజుల్లో కూడా మరింత ఫండ్స్ రావాలి, మాకు ఇచ్చిన ప్రతి సమస్యని కూడా పరిష్కరించే దిశగా వెళ్ళాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితి ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వం సంవత్సరం అయిపోయింది, కొత్త ప్రభుత్వం వచ్చి కూడా ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసంలో మీకేమన్నా తేడా అనిపించిందా మీ మున్సిపాలిటీ అభివృద్ధి కార్యక్రమాల్లో చేసేందుకు?
అంటే ముందుకు అంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొంచెం స్లోగా ఉందనే నాకు నేను భావిస్తున్నాను ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు
అంటే ఇంకా సమస్యలు అయితే ఉన్నాయి, వాటిని పరిష్కరించే దిశగా ఇంకా అడుగులు వేస్తున్నట్టు అనిపించలేదు. మేబీ అది ప్రాసెసింగ్ ప్రాసెస్లో ఉందో ఎలాగో మరి నాకైతే ఐడియా.
అంటే ఇప్పుడుండే గత ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు ఏమన్నా మిమ్మల్ని పిలిచి కానీ అడగడం కానీ ఎట్లా ఉంది మున్సిపాలిటీలో, మున్సిపాలిటీలు ఏ లోట్లు ఉన్నాయి అనే విషయాలు తెలుసుకునేందుకు కానీ ఏమన్నా ప్రయత్నించారా? మీరు వెళ్ళి కలవడం కానీ, ఆయన్ని ఆఫీస్కి వచ్చినప్పుడు మిమ్మల్ని కలవడం కానీ ఏదన్నా?
ఎమ్మెల్యే గారు చాలాసార్లు విజిట్ చేయడం జరిగింది, మేము కూర్చొని మాట్లాడడం జరిగింది, మున్సిపాలిటీలోని లోటుపాట్లను చెప్పడం జరిగింది.
మన ఎంప్లాయీస్ కొరత ఉందని మేము తెలియజేయడం జరిగింది. ఒక్కొక్క వార్డులో కొన్ని సమస్యలు ఉన్నాయి, వీటికి కావాల్సి వీటికి కొంచెం ఫండ్స్ అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగానే స్పందించారు.
ఈ జరుగుతున్న ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవిశ్వాస తీర్మానం ఎక్కువగా మీ మీద ప్రభావం వచ్చింది. దానికి ఎలా రియాక్ట్ అయ్యారు మీరు? అలాగా ఉంటాయా అనే ఆలోచన ఏమైనా వచ్చిందా మీకు?
రాజకీయాలు ఇలా ఉంటాయి అని
<laughs>
భావించాము.
అంటే కొంచెం ఏమైనా కంగారు పడ్డారా ఆ అవిశ్వాస తీర్మానం అప్పుడు ఏమన్నా?
కంగారు ఏం లేదండి, మేము ఎప్పుడూ కూడా పార్టీకి విధేయతగా ఉన్నాము. ఎవరైతే అందరూ కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి నెగ్గిన కౌన్సిలర్సే, ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది వైఎస్ఆర్సిపి కౌన్సిలర్సే. మంచి మెజారిటీతో గెలిచాం, ప్రజల ఆశీర్వాదంతో గెలిచాము. ఖచ్చితంగా మాకు కాన్ఫిడెన్స్ ఉనింది, ఈ అవిశ్వాసం ఖచ్చితంగా మేమే గెలుస్తామని. అది ప్రూవ్ అయింది కూడా.
ప్రూవ్ అయింది. కానీ మధ్యలో ఒక సిచ్యువేషన్ జరిగింది కదా మేడం, మేము ఒక అర్జీ తీసుకెళ్ళి కొంతమంది కౌన్సిలర్లు అర్జీ ఇవ్వడం కలెక్టర్ గారికి అవిశ్వాస తీర్మానంలో ఇంకేదో మీ మీద రిపోర్ట్ రాయడం, అప్పుడు ఎలా అనిపించింది మీకు?
అది కొందరి
అంటే మీకు పోటీగా వస్తున్నారు అనే ఆలోచన వచ్చిందా?
అంటే కొందరి వారి స్వార్థం కొరకు మరి వారి పదవి ఆకాంక్ష కోరి కొందరు కౌన్సిలర్స్ని ప్రలోభ పెట్టారు. ప్రలోభ పెట్టి అంతవరకు తీసుకెళ్లారని భావించాను. కానీ నాకు నమ్మకం ఉంది, అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్స్ వారందరూ పార్టీకి కట్టుబడి ఉంటారు, పార్టీ విలువలతో మెలుగుతారు అని అని నాకు నమ్మకం ఉన్నింది. ఆ నమ్మకాన్ని వాళ్ళందరూ కూడా ఈరోజు నిలబెట్టారు. వారందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తూ మంచి విజయాన్ని ఇచ్చారు. ఒకే టర్మ్లో రెండు సార్లు విజయం పొందడం సంతోషమే కదా.
సంతోషం. కానీ మీకు విజయం వచ్చిన తర్వాత అయినా కూడా విజయం వస్తుందా రాదా అనే ప్రజల్లో కొంతమంది నమ్మకం లేక ఎలక్షన్ అవిశ్వాస తీర్మానం అప్పుడు విలే కౌన్సిలర్ని ఎవరిని ఇక్కడ ఉంచకుండా బయట తీసుకెళ్ళిపోయి ఒక ప్రదేశంలో దాచిపెట్టారని, వచ్చిన తర్వాత అందరినీ సమావేశం అయితే అందరిని తీసుకొచ్చారని అనే ఏర్పాట్ల మీద ఇంతెందుకు చేయాల్సి వచ్చింది వాళ్ళు అనే వినికిడి ఎక్కువ వచ్చింది. దానికి మీ సమాధానం?
అంటే మేము ఒకరిద్దరిని అంతమందిని చేయొచ్చని నాకు తెలియదండి. మాకు మేమైతే అలా చేయలేదు. ఇక్కడ ఉంటే అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెడతారనో లేకుంటే ఏదైనా ప్రలోభాలకి గురి చేస్తారని వారు ఇష్టానుసారంగా వారు వెళ్ళుండొచ్చే కానీ ఇందులో మా ప్రమేయం అంటూ ఏం లేదు.
అంటే రామ్ కుమార్ రెడ్డి గారు సమన్వయకర్తగా ఏర్పడిన తర్వాత వెంకటగిరికి మీరు ఆయన దగ్గర నేర్చుకున్నది ఏంది?
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు చాలా సిస్టమాటిక్గా నిజాయితీగా పనిచేసే ఒక వ్యక్తి.
ఆయన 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 ప్రోత్సాహంతోనే మేము ఈ విజయాన్ని సాధించాము. వారందరూ కూడా ఉన్న వైసీపీ కార్యకర్తలందరినీ కూడా ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకుంటూ ఒక మాటగా అందరినీ పయనించే విధంగా ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఎంకరేజ్ చేస్తారు. వారి కోఆర్డినేషన్ ఎంతైనా ఉంది.
అంటే మేడం, ఇంత కోఆర్డినేషన్గా ఒక సిస్టమేటిక్గా ఉండే వ్యక్తి సమన్వయకర్తగా ఉన్న నేదురుమల్లి ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఓడిపోవడానికి కారణం ఏంది మేడం?
అంటే అది చాలా కారణాలు.
అంటే వెంకటగిరిలో ఒక బ్రాండెడ్ ఇమేజ్ గల ఒక ప్రముఖ వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు, ఆయన ఎన్నో సేవలు చేశాడు వెంకటగిరికి. చేసిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాడు ఆయన. చేసినప్పుడు ఈయన ఓడిపోవడానికి కారణం ఏంటి? అంటే మంచి ఒపీనియన్ లేదని ఆయన మీద?
అంటే రాష్ట్రం అంతా కూడా ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్స్నే చూసాము. కాబట్టి ప్రజలు ఎలక్షన్స్ టైంలో ఎటువంటి వాటికి ప్రలోభ పడ్డారో, దేనికి ఇంప్రెస్ అయ్యి ఓటేశారో అనేది ఒక రీజన్ అని చెప్పలేము.
అవిశ్వాస తీర్మానం తర్వాత మీలో ఉన్న ఇరవై ఇరవై వార్డు కౌన్సిలర్లలో కొంతమంది పక్కకి వెళ్ళిపోవాల్సి వచ్చింది, కొంతమంది కనుమరుగు కూడా అయిపోయారు. అంటే సపోజ్ ఒక పేరు ఎత్తుకుంటే పేరు చెప్పలేం కానివ్వండి, ఆ వ్యక్తి ఇప్పటికీ మున్సిపల్ ఆఫీస్కి సమావేశాలకు రావడం లేదు, కార్యకర్తలకు ఏ దాంట్లోనూ పాల్గొనడం లేదు. సపోజ్ ఒక ఢిల్లీ బాబు అనుకోండి, ఆ వ్యక్తి ఇంతవరకు రావడం పూర్తిగా ముగిచ్చేసినాడు. అసలు ఏం జరిగింది దాంట్లో? అది పెద్ద సంచలన వార్తగా ఉంది. అది ఏం జరిగింది అనేది ఎవరు ఏది అనుకో అనుకుంటున్నారు, దాన్ని బట్టి మీరేం చెప్తారు?
అంటే అది మీరు వారిని అడిగితేనే కరెక్ట్గా ఉంటుందండి. మనము మన పరిస్థితి ఎప్పుడు కూడా మనం తీసుకునే నిర్ణయాలు బట్టి ఆధారపడి ఉంటుంది. మరి వారి నిర్ణయాలను బట్టే వారి పరిస్థితి ఏర్పడి ఉంటుంది.
అంటే విభేదాల కారణంగా కొంచెం బయట వెళ్ళారు అనే వినికిడి మాకు ఎక్కువగా వినిపించింది. అంటే మిగతా కౌన్సిలర్లతో ఈయనకే సరిగా పడకపోవడం, మీరు ఆయనకి కొంచెం వీళ్ళిద్దరి మధ్యలో మీరు వారిలాగా ఉండి నచ్చ చెప్పలేకపోవడం అనే వినికిడి అనేది ఒక వినిపించింది. అది ఏది కరెక్ట్ అంటారు?
మేము అందరి కౌన్సిలర్స్ని సమానంగా చూస్తాము. ఎవరు ఏ సమస్య తీసుకుని వచ్చినా కూడా సమస్ సమానంగా పరిష్కరించే దిశగానే ఉంటాము తప్పించి అంటే అది ఆయన స్వనిర్ణయం అది. కాబట్టి అది దాని గురించి నేను మాట్లాడడం కంటే కూడా వారిని అడగడమే కరెక్ట్.
ఈ రామ్ కుమార్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు సమన్వయకర్తగా ఉన్నాడు, మిగతా కౌన్సిలర్లందరూ అట్లాగే ఉన్నారు, ఏ ఒక్క మంచి పని చేయలేకపోయాడు అని వినికిడి ఎక్కువగా వస్తున్నారు.
మంచి పని చెయ్యే అవకాశం ప్రజలు ఇచ్చుంటే ఖచ్చితంగా చేసి నిరూపించుకొని ఉండేవారు కదండి.
అంటే ప్రజలే కాదు కదా మేడం, ప్రజలకి ఈయన మంచి అవకాశం ఇచ్చింది ఉంటే ఒక అభివృద్ధి పరంగా కానీ, ఒక నియోజకవర్గ పరంగా కానీ, సపోజ్ ఒక నాన్న వాళ్ళ నాన్నగారు ఉన్నారు, హ్యాండ్లూమ్ టెక్నాలజీ తీసుకొచ్చారు, కొన్ని కొన్ని రోడ్లు సీసీ రోడ్లు వేయించారు. ఇప్పటికీ ఆ సీసీ రోడ్లు అట్లాగే ఉంటున్నాయి. ఈయన ఏం చేశాడని ఆయన ఆలోచన, ఏమి చేయకుండా ఎలా గెలుస్తాడని అంటున్నారు. దానికి మీరు ఏం చెప్పగలుగుతారు?
రామ్ కుమార్ రెడ్డి గారు వచ్చాక మీరు అన్నారు ఇప్పుడు హ్యాండ్లూమ్ ఇన్స్టిట్యూట్ అని, దానికి సంబంధించిన మరమ్మతులు, కొంచెం సీలింగ్ డ్యామేజెస్ ఉంటే అవన్నీ కూడా రామ్ కుమార్ రెడ్డి గారు చేశారు. ప్రతి వార్డ్ కూడా మీరు గమనించి ఉంటారు, ప్రతి వార్డ్ కూడా ఉదయం పూట ఆరున్నర ఏడు ఆ టైంలో ప్రతి వార్డ్కి తిరిగి ప్రతి ఇంటి సమస్యను ఆయన తెలుసుకున్నారు. ఎక్కడెక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయో పూర్తి అవగాహన చేసుకున్నారు. మరి ఆయనకు ఒక పవర్ అంటూ వచ్చుంటే ఇంకా బాగా నిరూపించుకునేవారేమో.
పవర్ ఆల్రెడీ ఉంది కదా మ్యామ్, సమన్వయకర్తగా ఉన్నాడు, ప్లస్ దీని వెంకటగిరి నియోజకవర్గానికి మొత్తం ఆయనే చూస్తున్నాడు.
రామ్ కుమార్ రెడ్డి గారు సమన్వయకర్తగా ఉన్నప్పుడే మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరికి విజిట్ చేయడం జరిగింది. నేతన్న నేస్తం అనే ఒక పథకానికి ఒక విడత అమౌంట్ని ఇక్కడ మన వెంకటగిరిలోనే ఒక ప్రత్యేకం కార్యక్రమం చేసి విడుదల చేయడం జరిగింది. అందులో ఆయన సచివాలయానికి పది లక్షలు కేటాయించున్నారు ఇది ఇది వరకు వర్క్స్కి. కానీ ఆయన రావడంతో రామ్ కుమార్ రెడ్డి గారి ప్రోత్సాహంతో దాన్ని మరో పదహ పదహైదు లక్షలు యాడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన పోలేరమ్మ టెంపుల్, మన పోలేరమ్మ జాతరను స్టేట్ గుర్తింపు తీసుకొని వచ్చింది కూడా రామ్ కుమార్ రెడ్డి గారు. దానికి సంబంధించిన జీవో కూడా మనకు ఇరవై ఒక్క రోజుల్లోనే వచ్చింది. ఇవన్నీ కూడా రామ్ కుమార్ రెడ్డి గారి క్రెడిట్స్ కానీ భావించాలి కదా.
ఓకే మేడం, ఎంత ఎంత బిజీ బిజీగా ఉంటారు, మీ షెడ్యూల్ అంతా బాగా ఎక్కువగా బిజీగా ఉంటారు మీరు. మీరు ఫ్యామిలీతో ఎలా గడుపుతారు? ఎప్పుడంటే క్షణం తీరిక లేకుండా కౌన్సిలర్లు ఎవరో ఒకరు రావడం, ఏదో ఒక పని మీద ఉండడం అంటుంటారు. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఫ్యామిలీతో ఎలా స్పెండ్ చేస్తున్నారు మీరు?
ఫ్యామిలీతో నేను మంచిగానే స్పెండ్ చేస్తాను. అంటే దానికి తగ్గ టైం అయితే నాకు సరిపోతుంది.
అంటే టైం సరిపోతుందా?
డెఫినెట్గా ఆఫీస్ కంటే ఆఫీస్ టైము ఉంటుంది. అంటే నాకు మరీ చిన్న కిడ్స్ ఏం కాదు, ఇద్దరు స్కూల్కి వెళ్ళే కిడ్సే కాబట్టి నాకు అటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఓ
నేను టైం స్పెండ్ చేయాలంటే ఖచ్చితంగా మా ఫ్యామిలీకి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తూ నేను స్పెండ్ చేయగలుగుతాను.
టైం సరిపోతుంది అంటున్నారు.
సరిపోతుంది.
అవిశ్వాస తీర్మానంలో ఎన్ని కోట్లు ఖర్చు అయింది మీకు? అంటే మీరు కౌన్సిలర్లకి కొంచెం అమౌంట్ ఇచ్చి మీద మీ వైపుకే తిప్పుకున్నారని ఆలో ఒక ప్రశ్నార్థకంగా ప్రజలు అట్లాగా మిగిలిపోయి ఉన్నది. కొంతమంది అవతల పక్క మీ పార్టీలో ఉండే వాళ్ళ మీ పార్టీలో ఉండే వాళ్ళ అవతల పక్క మీకు వాళ్ళకి పోటీగా ఉన్నందువల్ల ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వచ్చింది, విపరీతమైన కోట్లు ఖర్చు పెట్టారు వీళ్ళు అని చెప్పి ఒక వినికిడి వచ్చింది. అది ఎంతవరకు నిజం అంటారు?
అట్లా కోట్లు పెడితే గెలుస్తారని నాకు తెలియదండి. అలా డబ్బులు ఇస్తే గెలిచే పని అయితే ఎవరైనా గెలుస్తారు కదా, అటుపక్క వాళ్ళు కూడా గెలుస్తారు కదా.
అంటే ఇప్పుడు ఎలక్షన్లకు కూడా ఎలక్షన్లకు కూడా ఓటేసేందుకు కూడా కూడా కార్యకర్తలు కానీ సామాన్య మానవులు కూడా డబ్బులు తీసుకుంటున్నారు కదా, అంటే కౌన్సిలర్ కౌన్సిలర్లు కూడా తీసుకో ఉండొచ్చు కదా.
నేనైతే ఎలాగా అలాంటి నేను ప్రోత్సహించలేదు, మేము అలాంటివి చేయలేదు.
మేము పార్టీకి విధేయతగా ఉన్నాము. పార్టీకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మేము ఈ పార్టీకి కట్టుబడి ఈ పార్టీలోనే ఉంటాము అని ఒక స్టాండ్ మేము తీసుకున్నాము. ఆ విధంగా స్టాండ్ తీసుకునే వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు. వారందరి సపోర్ట్తోనే నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. నా
ఇంకేం అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు మేడం వెంకటగిరికి? ఇంక ఇంకుండే తక్కువ పీరియడ్లో ఉన్నది మీకు, ఇంకా మీరు చేయాల్సిన పనులే ఉన్నాయి, జరగాల్సిన పనులు ఏమున్నాయి?
అంటే వాటర్ సప్లైకి సంబంధించి మనం పంచాయతీ నుంచి అదే వాటర్ పైప్స్ కొనసాగుతూ ఉన్నాయి. అవన్నీ కొంచెం డ్యామేజ్ స్థితిలోకి వచ్చింది. అక్కడక్కడ కొంచెం వాటర్ సప్లైకి ఇబ్బంది అయితే ఉంది. ఒక సెంట్రల్ ఫండ్ ద్వారా అమృత్ టూ పాయింట్ ఓ ద్వారా మరో ఓవర్ హెడ్ ట్యాంక్స్ కంటే మరో రెట్టింపు ఒక ఇంకా రెండు ఓవర్ హెడ్ ట్యాంక్స్ రావాల్సి ఉంది. పైప్ లైన్స్ అన్నీ కూడా మార్చి కొత్త పైప్ లైన్స్ పెట్టి వెంకటగిరికి రాబోయే సంవత్సరాలు కొన్ని సంవత్సరాల పాటు నీటికి ఇబ్బంది లేకుండా చేయగలిగే ఒక అద్భుతమైన ఫండ్ అది.
అంటే నీటి కొరత ఎక్కువగా ఉందంటారా వెంకటగిరికి?
అంటే ఇప్పుడు ఊరు ఎక్స్టెండ్ అయింది, సమ్మర్ స్టోరేజ్ ఉంది.
సమ్మర్ స్టోరేజ్లు అలాంటివి కూడా ఉన్నాయి.
బట్ రాగల ఇప్పుడు ఊరు అనేది ఎక్స్టెండ్ అయింది, పాపులేషన్ ఇంక్రీజ్ అయింది. దానికి సరిపడా రాబోయే రోజుల్లో కూడా మనకు వాటర్ ప్రాబ్లం లేకుండా ఉండాలి అంటే మనము ఈ సమ్మర్ స్టోరేజ్ అంటే మరి కొంచెం ఎక్స్టెండ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని తగ్గ ఫండ్స్ అనేవి ప్రస్తుతం ఆగిపోయి ఉన్నాయి.
అంటే గతంలో మేడం రామనారాయణ రెడ్డి గారు ఉండేటప్పుడు సమ్మర్ స్టోరేజ్ని ఇంకోటి కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఆలోచనలు సూచనలతో మీరు విపరీతమైన విస్తృత తిరిగారు మీరు.
చేయాలని అవును అవును
అప్పుడు అప్పుడు డిసైడ్మెంట్ అవ్వాల్సిన సమ్మర్ స్టోరేజ్ ఇంతవరకు ఎందుకు కాలేకపోయింది?
అదే అమృత్ టూ పాయింట్ ఓ అనే ఫండ్ ఇప్పుడు ఆగిపోయి ఉన్నింది. ఇప్పుడున్న గవర్నమెంట్ ఇది ఈ సమస్యని అర్థం చేసుకొని రాబోయే వెంకటగిరి ప్రజల అభివృద్ధి కోసం ప్రజలందరికీ కూడా నీటికి సమస్య లేకుండా మనం ఎన్ని సంవత్సరాలైనా కొనసాగాలంటే అటువంటి వాటిని ఎంకరేజ్ చేయాలి. వాటిని కొనసాగిస్తే తప్పకుండా ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది.
అంటే ఈ ఈ సమ్మర్ స్టోరేజ్ సెకండ్ మీ ఉన్న పాలనలో ఏమన్నా చేయగలుగుతారా?
చేయాలని మేము వంద శాతం కృషి చేస్తాము. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారితో ఈ వెంకటగిరి అభివృద్ధి గురించి, ఈ వాటర్ సప్లై గురించి వివరించి ఖచ్చితంగా ఆయన కూడా సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తున్నాను.
జగనన్న లేఅవుట్లో ఇళ్ల స్థలాల మీద కేటాయింపుల్లో కొంచెం అవకతవకలు జరిగాయని చెప్పేసి కొంచెం బాగా వినికిడి వచ్చింది. అంటే మీ దగ్గరికి వచ్చినా కూడా మాకు కొంచెం చెయ్యండి, మాకు కొంచెం సరిగా రెస్పాన్స్ లేదు మున్సిపల్ ఆఫీస్లో, మీరు చెయ్యండి అని అంటే మీరు చెప్తే కూడా అక్కడ పనులు జరగకుండా ఉన్నాయి అని చెప్పేసి ప్రజలు ఒక వాయిస్ మాకు బాగా వినిపించింది ప్రజల దగ్గర నుంచి. దానికి మీరేమంటారు?
మా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను అయితే మేము సాల్వ్ చేయడం జరిగింది. మరియు అట్లా ఏమన్నా ఉంటే ఖచ్చితంగా హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూర్చొని మాట్లాడి ఖచ్చితంగా మేము సాల్వ్ చేసే దిశగానే వెళ్తాం.
అంటే కొంచెం బడుగు వర్గాల లేని వాళ్ళకు కూడా ఉన్న బాధలు, ఇల్లు లేని వారికి కూడా ఇప్పటికీ అట్లాగే మిగిలిపోయి ఉన్నారు ఇంకా చాలామంది. అది కొంతమంది దృష్టి మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి తీసుకెళ్లారు, హౌసింగ్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లారు. వాళ్ళు చెప్పడం సమాధానం కూడా సరిగా చెప్పడం లేదని చెప్పి, వాళ్ళ రెస్పాన్స్ లేదని, ఇప్పుడు కాదు మళ్ళీ రాబోండి అని చెప్పి ఒకటికి పదిసార్లు తిప్పించుకొని ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి బాగా వినికిడి.
ఇప్పుడు ఉండే గవర్నమెంట్ మాది కాదు, మరి ఈ గవర్నమెంట్ సూచించిన మేరకు ఏ విధంగా అయితే
గవర్నమెంట్ కాకపోయినా చైర్పర్సన్గా మీ అథారిటీలోనే జరుగుతుంది కదా, అలాంటి వాళ్ళకి మీరు ఏమి
అర్హత ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వారికి ఆ సహాయం చే ఇల్లు, ఆ స్థలం కానీ ఇల్లు కానీ వచ్చే ప్రయత్నంగానే మేము వెళ్తాము.
అది అదే కాకుండా కొన్ని ఇబ్బందులకరంగా ఉండే సచివాలయాల్లో కొంతమందికి పెన్షన్ రాకుండా ఉండడం కానీ, ఇంటి పన్నులు కట్టించుకునే దాని మీద ఎక్కువగా ఓవర్ డ్యూ కట్టించుకోవడం కానీ, అలాంటి వాటి దృష్టికి కూడా చాలామంది ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. ఈ విషయం మీ దృష్టి దాకా వచ్చిందా రాలేదా అనేది, వచ్చే ఉందా లేకుంటే రాలేదా? అంటే రా రాకపోయినా మీరు వచ్చిన తర్వాత అయినా కూడా మీరు ఏమైనా దాని గురించి ఏమైనా అడగలేదా?
అంటే ఎంప్లాయీస్ వాళ్ళకున్న రూల్స్ ప్రకారం వాళ్ళు చేయడం జరుగుతుంది. నా దృష్టికి ఏదొచ్చినా కూడా నేను దాన్ని సాల్వ్ చేస్తాను, ఖచ్చితంగా ముందుకు వెళ్తాను. అలా ఏమన్నా ఉంటే కూడా మేము మళ్ళీ కనుక్కొని దానికి ఏ విధంగా చేస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుందో ఆ విధంగా చేస్తాం.
రానున్న ఇంకా తొమ్మిది నెలలు పది నెలల్లో ఉంది అవకాశం మున్సిపల్ చైర్పర్సన్గా మీకు ఒక ఇది ఎన్ని నెక్స్ట్ కూడా మున్సిపల్ చైర్పర్సన్కి పోటీ చేస్తారా చేయరా?
వెంకటగిరి అభివృద్ధి కోసం అవకాశం వస్తే తప్పకుండా చేస్తాం. ఎందుకు చేయం?
అంటే పార్టీ ఇప్పుడు ఇది కాదు కదా, మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చింది కదా, టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, మళ్ళీ దాంట్లోకి ఏమన్నా వస్తారా?
అటువంటి ఆలోచన అస్సలు లేదండి. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి మొదటి నుంచి ఒక పిల్లర్ లాగా మా బావగారు నక్క వెంకటేశ్వర గారు ఈ పార్టీకి ఒక అప్పటి నుంచి పనిచేస్తూ వచ్చారు. మీ కష్టము నష్టము ఇక్కడే ఈ పార్టీలోనే కొనసాగుతూ వెంకటగిరి అభివృద్ధి కోసం మా వంతు కృషి మేము చేస్తాం.
అంటే
అవకాశం వస్తే తప్పకుండా ప్రయత్నిస్తాం.
okay madam, thank you.
Thank you.